హాయ్ గైస్, ఇప్పుడే మేము శ్రీ బాలాజీ దేవాలయంకి వచ్చేసాము.
సావధాన శ్రీరకశ్యప శూకరో మృగముగుచ్చకటారి హరి శ్రీరామోపసరితనయ నందధనేత కల్కీక రూపైర్నిజం సంరక్షాజన సత్కర్మ సత్కర్మ ధర్మ పీఠానం సీతారాఘవయోరివాసమయే దేవాది సన్మంగళం.
సో ఇది ఇక్కడ దిగామన్నమాట, ఇక్కడ పార్క్ చేసాము. సో ఇది దుబ్బాకలో ఉంది. సో ఇక్కడ పార్క్ చేసుకోవచ్చు మీరు కూడా. అండ్ ఇక్కడ చూసుకుంటే ఇది ఎంట్రన్స్
సావధానం సుముహూర్తేన సావధానం.
ఇలా ఉంటుంది. సో ఎంట్రన్స్ చూసుకుంటే చాలా బాగుంది శ్రీ బాలాజీ దేవాలయం.
శ్రీరంగే కరుణాచలేంద్రగిరౌ సింహాచలే మందిరే వైకుంఠే కనకాచలే యాదగిరౌ నారాయణాఖ్యాచలే లోకాలోకశిలా శ్రీభూత సమస్తదేవ వనితాం లోకైక దీపాంకురాం శ్రీమన్మందకటాక్షలబ్ధ విభవ బ్రహ్మేంద్ర గంగాధరాం స్వాం త్రైలోక్య కుటుంబినీం దర్శితాం వందే
అవునవును. ఇటు ఈసారి. ఓం నమో వెంకటేశాయ.
ఓం నమో వెంకటేశాయ.
సో ఇక్కడ చూసుకుంటే మనం బాలాజీ దేవాలయంకి వచ్చామన్నమాట. So
Dubbaka Shri Balaji temple
temple, Swamy temple. So లోపలికి వెళ్దాం పదండి గైస్, మీరు కూడా రండి,
మైకు ఇక్కడ పెట్టుకోలే కనబడకుండా.
ఏం కాదు. సో ఇది ఎంట్రన్స్ గైస్, ఇక్కడ మొక్కాలి. సో లోపల చూసుకుంటే చాలా అద్భుతంగా కట్టారు. ఇది ఆల్రెడీ నేను అక్కడ అవునవును చాలా బాగుంది, చాలా విశాలంగా ఉంది. చూసుకుంటే చాలా అద్భుతంగా ఉంది గైస్, మీరు కూడా చూడండి. అంగిత్ ఫ్రేమ్ లోకి వచ్చేసి అక్కడ కొబ్బరికాయలు కొట్టు స్థలం ఉంది. అండ్ ఇక్కడ చూసుకుంటే ఇక్కడ చిన్న పార్క్ లాంటిది కూడా ఉంది గైస్. అక్కడ చిన్న గో తులసి వనం అండ్ కృష్ణ తులసి, లక్ష్మీ తులసి, రామ తులసి అన్ని అక్కడ ఉన్నాయి. మనకు ఆల్రెడీ శంషాబాద్ లో ఆ టెంపుల్ ఉంటది కదా, సేమ్ అదే టెంపుల్ అలానే ఉంది సేమ్.
కదా కారు పైసలు.
ఇక్కడ శ్రీ వెంకటేశ్వర స్వామి అన్నప్రసాదం కూడా ఎవ్రీడే ఉంటుంది అనమాట, మీరు కూడా రావచ్చు. అండ్ ఇక్కడ చూసుకుంటే ఇది పైన గైస్, లోపల ఆల్రెడీ ఏదో జరుగుతుంది. హాయ్ గైస్, సో ఇక్కడ శీఘ్ర దర్శనము. ఇక్కడ మన వినాయక వినాయక స్వామి వారు ఇక్కడ ఉన్నారనమాట, బొట్టు పెట్టుకొని. చాలా బ్రహ్మాండంగా ఉంది. సో ఇక్కడ మీరు పైకి రండి, నేను నెక్స్ట్ ఫ్లోర్కి వెళ్తున్నాం మనం. సో ఇక్కడ మనకి ఎవరైనా ఉంటే వాళ్ళకి ఎలివేటర్స్ కూడా ప్రొవైడ్ చేస్తారు ఇక్కడ, మెట్ల మార్గమే కాకుండా. ఈ ఈ వైపు కవర్ చేసి ఇటు సైడ్ చూసుకుంటే చాలా అద్భుతంగా కట్టారు. ఇక్కడ చూసుకుంటే వీళ్ళు
వీడియో కోసం ఆడుకుంటున్నారు.
ఆడుకుంటారు. ఇక్కడ కవర్
స్వామివారి దండలు దండలు వేసే ముందు ఇట్లా డాన్స్ చేసి వేస్తారు అన్నట్టు.
సో ఇక్కడ చూసుకున్నట్లయితే మన గోవింద స్వామి వారు ఉన్నారు. చాలా అద్భుతంగా అంటే చాలా కన్నుల వింతగా ఉంది. అండ్ ఇక్కడ రైట్ సైడ్ లో చూసుకున్నట్లయితే మనకి ఆ అలివేలు మంగమ్మ ఆలయం, అమ్మవారు కూడా చాలా మళ్ళీ ఒక రౌండ్ వేసేస్తున్నారు. అందరు క్లాప్స్ కొట్టండి. ఇక్కడ కెమెరామ్యాన్ కూడా కవర్ చేస్తున్నారు గైస్, మీరు కూడా చూసుకోవచ్చు. సో నిత్య కళ్యాణంలో భాగంగా సో దేవుల్ని దేవుడి దండలు అన్నమాట ఇది. చూసుకున్నట్లయితే పంతులు గారు చాలా అద్భుతంగా డాన్స్ చేస్తున్నారు. సో ఇక్కడ చూసినట్లయితే మన స్వామివారికి నిత్య కళ్యాణం కంప్లీట్ అయిపోయింది, దండేస్తున్నారు.
అనేటువంటిది వివాహంలో చివరగా ఉంటుంది. ఐదవది, ఈ యొక్క బ్రహ్మముడి కార్యక్రమంలో బ్రహ్మదేవుడు వేసినటువంటి ముడి ఎవరు కూడా దాన్ని విడదీయరానటువంటి, అందుకే దాన్ని బ్రహ్మముడి అంటారు. అటువంటి ఆ యొక్క బ్రహ్మముడి స్వామికి అమ్మవారికి కూడా నాకు ఇంకో ఇద్దరికి మాత్రమే లేవు కోరికలు. అంటే నాకున్నటువంటి కోరిక నెరవేరింది. కొంత వైకుంఠ ఏకాదశి చాలా చక్కగా జరగాలి, ఎందుకంటే మనది రెండవ తిరుపతి కావాలి అని మా సంకల్పం.
రెండో తిరుపతి కావాలని సంకల్పం.
మొన్న కొంత నెరవేరింది. దాదాపుగా ఒక
నేను ఇదే పెడతా thumbnail.
చెప్పాలి మొన్న నెరవేరింది. దాదాపుగా ఒక ముప్పై వేల మంది భక్తులు మన దేవాలయానికి రావడం,
థర్టీ థౌసండ్ మెంబర్స్ వచ్చారంట గైస్.
ఆ వైకుంఠ ఏకాదశి రోజు నాడు మన వైకుంఠనాథుని దర్శించుకోవడం, అది ఈ మూడున్నర కాలంలో, మూడున్నర సంవత్సరాల కాలంలో ఇంత గొప్పగా రావడం అనేటువంటిది మన దుబ్బాకలో కళ్యాణ వెంకటేశ్వర స్వామి ఇక్కడ ప్రత్యక్షంగా ఉన్నాడనడానికి అది నిదర్శనం. అటువంటి స్వామి ఉన్నటువంటి క్షేత్రంలో మనందరం కూడా ఇక్కడ ఉండడం, ఇక్కడ పుట్టడమో లేకపోతే ఇక్కడికి అత్తగా మనము కోడలుగా రావడమో లేకపోతే ఏదో రకంగా ఇక్కడికి రావడం, మేము కూడా ఎక్కడో ఉండాల్సిన వాళ్ళ మమ్మల్ని తీసుకొచ్చి ఇక్కడ వేశారు. అది కూడా మాకు ఆనందంగానే ఉంది. ఎందుకంటే మా చేత స్వామికి సేవ చేయించుకుంటున్నారు. ఎక్కడో ఉండాల్సిన వాళ్ళు ఇక్కడికి వచ్చాం అంటే ఇదంతా కూడా ఆయన సంకల్పం ద్వారానే ఇవన్నీ కూడా జరిగాయి. అంతేకాకుండా మొన్నటి రోజు నాడు కూడా వైకుంఠ ఏకాదశి రోజు నాడు కూడా స్వామికి కూడా మనం చూస్తున్నాం, వెండి కిరీటాన్ని కూడా దుబాయ్లో ఉన్నటువంటి వాళ్ళు కూడా సమర్పించడం జరిగింది. అంటే మన దేవాలయం యొక్క శక్తి ఇదంతా కూడా దుబాయ్ వరకు కూడా పోయింది. అక్కడి నుంచి ఆయన వచ్చి చక్కగా కిరీటాన్ని ఇక్కడ స్వామికి దండం పెట్టుకున్నట్ట, అది చక్కగా నెరవేరింది, వ్యాపార అభివృద్ధి జరిగింది. స్వామికి నేను కిరీటాన్ని సమర్పిస్తాను ఒక పదిహేను రోజుల క్రితంలో చెప్పడం జరిగింది. అది మొన్న వైకుంఠ ఏకాదశి రోజు నాడు స్వామివారికి తానే స్వయంగా అక్కడి నుంచి ఫ్లైట్లో దాన్ని తీసుకొచ్చి ఇక్కడ స్వామికి సమర్పింపజేయడం కూడా జరిగింది. మొన్నటి వరకు ఉన్నటువంటిది రెండు కిరీటాలు ఉన్నాయి ఇప్పుడు మనకి. ఇది ఈ విగ్రహానికి ఈ కిరీటాన్ని పెట్టడం వల్ల తిరుపతిలో ఉన్న స్వామి ఎలా ఉన్నాడో మీరు తిరుపతికి వెళ్ళనవసరం లేదు. రేపటి నుంచి మీరు తిరుపతికి వెళ్ళకుండా ఆ వెళ్ళేటువంటి ఖర్చులు ఇక్కడ మాకు ఇచ్చేసేయండి గుళ్ళోకి దేవుడికి, సరిపోతుంది. తిరుపతికి వచ్చినంత బహుమతి మీకు లభిస్తూ ఉంటుంది. ఇలాగే స్వామి అక్కడ ఉంటాడు తిరుపతిలో, కావాలంటే మీరు చూడండి. అంతటి శక్తి మన స్వామిలో ఉంది కాబట్టే ఇంతగా ఇప్పటి వరకు కూడా ఎంతో మందికి వివాహాలు కానటువంటి వాళ్ళకి, సంతానాలు కానటువంటి వారికి కూడా స్వామి యొక్క అనుగ్రహం వల్ల అవన్నీ కూడా చక్కగా నెరవేరి స్వామి యొక్క అనుగ్రహాన్ని అందరూ కూడా కలిగింపజేస్తున్నారు. మరి మనకు కూడా ఏమైనా కోరికలు ఉంటే ఆ కోరికలన్నీ కూడా ఇప్పుడు మన స్వామికి ఒకసారి మనం విన్నవించుకుందాం. ఆ స్వామికి విన్నవించుకొని మన కోరికలన్నీ ఒకసారి చెప్పుకొని తర్వాత ఆ స్వామికి బ్రహ్మముడి బంధాన్ని ఏర్పాటు చేసి తర్వాత నైవేద్యం చేసి తీర్థ ప్రసాదం అందరూ కూడా స్వీకరించి భోజనాన్ని చేసుకుందాం. అందరూ కూడా చక్కగా నమస్కారం చేసుకోండి. మరి స్వామిని కోరుకునేటప్పుడు కోరికలతో కోరుకుంటున్నాం. కోరికలు లేకుండా అయితే స్వామి పత్రం పుష్పం ఫలంతో ఏమైనా పట్టుకుని చెప్పొచ్చు అన్నాడు. మరి మన కోరికలు కూడా ఉన్నాయి కాబట్టి ఎన్ని కోరికలు ఉన్నాయో అన్ని కోరికలు తగ్గట్టుగా దక్షిణ అనేటువంటి చేతిలో పట్టుకోండి. అలా పట్టుకొని ఇలా రెండు చేతులు మనం అర్థిస్తున్నాం స్వామిని, స్వామి నాకు ఇది కావాలి అని మన స్వామిని అడుగుతున్నాం కాబట్టి ఆ రెండు చేతులలో పట్టుకొని చక్కగా నేను చెప్పేటువంటి మంత్రాన్ని అందరూ కూడా చెప్పండి. చెప్పండి అందరూ కూడా రెండు చేతులు ఇలా పెట్టండి. మమ.
హాయ్ గైస్, ఇప్పుడే పైన కళ్యాణం అయిపోయింది. మేము అప్పుడు చూపెట్టినాం కదా అన్న ప్రసాదం అని, ఇక్కడ లోపలికి వచ్చినాం. ఒక్కొక్కరు అక్కడ టోకెన్స్ ఇచ్చి లోపలికి రావాలి. ఇందులో ఒక హండ్రెడ్ మెంబర్స్ దాకా హండ్రెడ్ మెంబర్స్ దాకా ఉండొచ్చు. ఏమేమి ఐటమ్స్ ఉంటాయో చూడాలి. మనకు తెలిసిన వాళ్ళు ఎవరు వచ్చారు. Next ladies gents separate separate ఉంటది ఇక్కడ. సేమ్ తిరుపతి లాగానే ఇక్కడ కూడా పెట్టారు. వెంగమాంబ అని ఉంటది కదా తిరుపతిలో, ఇక్కడ దుబ్బాకలో ఇది ఒక అన్న ప్రసాదం. చూద్దాం ఎట్లుంటుందో టేస్ట్. వాటర్ పోస్తున్నారు ఇక్కడ.
హాయ్ గైస్, సో ఇక్కడ మనం బయటకు వచ్చిన తర్వాత ఫోటోషూట్ జరుగుతుంది. సో అద్భుతంగా ఉంది గైస్, అసలు చాలా అంటే చాలా బాగుంది. మీరు ఇక్కడికి రావచ్చు. ఆ, దుబ్బాకలో మన సార్ కూడా వీడియో తీస్తున్నాడు. సో ఇది బయట అక్కడ అన్న ప్రసాదం పెడతారనమాట. సో ఇటు నుంచి వెళ్ళాలి అండ్ ఇది ఎగ్జిట్ గైస్. ఎలా అనిపిస్తుంది మీకు?
ఓకే, సూపర్ ఉంది. అండ్ మా బాలాజీ టెంపుల్, బాలాజీ దేవాలయం దుబ్బాక.
టెంకాయ కొట్టాలి, ఇంకా కొట్టలేదు.
అయ్యో, కొబ్బరికాయలు కొట్టే స్థలం ఇక్కడే ఉంది.
మైక్ ఏది?
అక్కడ ఉంది, కొట్టాలి.
Mic mic
hi guys, ఓం నమో వెంకటేశాయ. సో ఇప్పుడే మేము బాలాజీ టెంపుల్ లో దర్శనం చేసుకొని ఇలా బయటకు వచ్చేసాము. సో లోపల చూసుకుంటే కళ్యాణం అవుతుంది. సో ఇది ఎంట్రన్స్ గైస్, ఇక్కడ నుంచి మనం రావాలన్నమాట. సో ఇక్కడ చూసుకుంటే మనకి లెఫ్ట్ సైడ్ లో అన్నప్రసాదం ఉంది, అది అన్నప్రసాదం స్థలం అన్నమాట. సో నిత్య అన్నదానం, నిత్య ఆ, కళ్యాణం కూడా జరుగుతుంది ఇక్కడ. అండ్ ఆర్కిటెక్చర్ వచ్చేసి చూసుకుంటే మాత్రం అసలు చాలా అద్భుతంగా ఉంది. అసలు ఆల్రెడీ మనకి శంషాబాద్ లో ఇదే సేమ్ ఇదే స్ట్రక్చర్ స్టాచ్యూ ఆఫ్ ఈక్వాలిటీ ఉంటుంది, సేమ్ అలానే ఉంటుంది, సేమ్ అదే డిజైన్ తీసుకున్నారు అనుకుంటున్నాం. అండ్ రైట్ సైడ్ తీసుకుంటే మనం ఆల్రెడీ దర్శనం అయిపోయింది కాబట్టి ఇటు పార్క్, చిన్న చిన్న పార్క్ లాంటివి ఉన్నాయి, చాలా అద్భుతంగా ఉన్నాయి, చూసుద్దాం. అండ్ చిన్న కోనేరు, రండి ఇక్కడ చూసుకుంటే చిన్న కోనేరు ఉంది. ఇక్కడ ఓం నమో వెంకటేశాయ, ఇది కూడా చాలా అద్భుతమైన స్ట్రక్చర్, బాగుంది. ఇక్కడ లక్ష్మీ తులసి, కృష్ణ తులసి అండ్ రామ తులసి, తులసి వనం అన్నమాట. అంటే తులసి చిన్న గార్డెన్ ఉంది ఇక్కడ. ఎలా అనిపిస్తుంది అంకిత్ నీకు?
బాగా అనిపిస్తుంది. నేను వన్ వన్ డాన్సర్స్ ఉంటాయి యాక్చువల్గా. ఇక్కడ చూసుకున్నట్టయితే మనం ఏముంది ఇక్కడ
చూసుకుంటే చూసినట్లయితే అక్కడ వాటర్ ఫాల్స్ కూడా ఉన్నాయి చిన్న చిన్నవి, అవి కూడా చాలా బాగున్నాయి. ఆ వాటర్ ఫాల్స్ ఈ టెంపుల్స్ ఆలయంలో చాలా అన్- బాగా అన్- అంటే ఎక్సలెంట్ అనిపిస్తుంది. ఇలాంటి వైబ్ క్రియేట్ చేయడం కూడా ఈ వాటర్ తోని ఎక్సలెంట్ ఉంటుంది.
అంకిత్ కంప్లీట్గా కవర్ చేస్తున్నాడు. అక్కడ కిందికి వెళ్ళి మరి కవర్ చేస్తున్నాడు గైస్ మీకోసం. హాయ్, ఇలా వచ్చేసా అంకిత్, ఇంకా ఇలా రావడానికి ట్రై చేస్తున్నాడు. ఓకే, అండ్ ఇక్కడ లెఫ్ట్ సైడ్ లో చూసుకుంటే ఇక్కడ జూమ్ చేస్తే అక్కడ మన మహర్షి ఉన్నారు. స్టాచ్యూ ఆఫ్ ఈక్వాలిటీ సేమ్ ఇదే విగ్రహం అక్కడ కూడా ఉంటుంది శంషాబాద్ లో. మీరు కూడా అక్కడ కూడా వెళ్ళొచ్చు. నెక్స్ట్ టైం మనం అది కూడా ప్లాన్ చేద్దాం. నేను మెయిన్గా ఫోకస్ చేస్తే రైట్ సైడ్ వెళ్ళొచ్చు మనం. అసలు వెళ్ళొచ్చు వెళ్ళొచ్చు తెలియదు, వెళ్ళొచ్చు అంకిత్ మనం. వావ్, గోశాల చాలా బాగుంది, బాగుంది అంకిత్. చూడు అటు క్యాప్చర్ ఇటు వచ్చేసాను అంకిత్ వచ్చేసి. అండ్ ఇక్కడ చూసుకుంటే టెంపుల్ బ్యాక్ సైడ్ అనమాట. సో టెంపుల్ బ్యాక్ సైడ్ లో మనకి గోశాలను అరేంజ్ చేశారు. ఇక్కడ చూసుకుంటే చిన్న చిన్న పిల్లలు ఆడుకుంటున్నారు.
తిరుమల వాస శ్రీ వెంకటేశ హరి హరి గోవింద. తిరుమల వాస శ్రీ వెంకటేశ హరి హరి గోవింద.
సో రావచ్చు ఇంక చిన్న ఫ్యామిలీతో కూడా చిన్న ట్రిప్ వేయచ్చు ఇక్కడ. వన్ డే ట్రిప్ బాగుంటుంది. మేము కూడా యాక్చువల్లీ ఈరోజు సండే అనుకోకుండా ప్లాన్ చేసి వచ్చేసాము.
దైవమువే బాలాజీ.
హాయ్. అండ్ ఇక్కడ చూసుకుంటే చిన్న చిన్న గేమ్స్ ఆడుకోవచ్చు గైస్. సో ఇక్కడ చూసుకుంటే స్లైడ్స్.
తిరుమల వాస శ్రీ వెంకటేశ హరి హరి గోవింద. తిరుమల వాస శ్రీ వెంకటేశ హరి హరి గోవింద.
సో మనం ఆలయం ఫుల్ రౌండ్ ట్రిప్ వేసాము. అండ్ మనం స్టార్ట్ అయిన పాయింట్కి మళ్ళీ వచ్చేసాము. మీకు కూడా ఎలా అనిపించిందో మీరు కూడా చెప్పండి గైస్, కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయొచ్చు. So will conclude this session. Okay guys, Balaji temple ఎలా ఉందో మీరు కామెంట్ చేసేసి మాకు చెప్పండి. ఓకే, మనం వీడుకోలు సమయం ఆసన్నమైంది. Bye bye.